ఆర్ఆర్ ఇమేజింగ్ పీటర్ మెడిసిన్ సెంటర్ను సూర్యాపేటలో రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో అత్యధిక సేవలతో హాస్పిటల్ ప్రారంభించడం అభినందనీయమన్నారు.
ఆర్ఆర్ ఇమేజింగ్ ఫీటల్ మెడిసిన్ సెంటర్ను సూర్యాపేటలో రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో అత్యధిక సేవలతో హాస్పిటల్ ప్రారంభించడం అభినందనీయమన్నారు. ఈ నెల 25న సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ ప్రాంతంలో 150 కంపెనీల ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ఇక్కడికి విచ్చేసిన ప్రముఖ పౌరులకి, ప్రత్యేకంగా ఇక్కడికి నన్ను ఆహ్వానించిన పుల్లయ్య గారు, వారి కుమారుడు రాకేషు, వారి కోడలు రేవతి గారు, మరి మార్కెట్ కమిటీ చైర్మన్ వేనారెడ్డి గారు, లైబ్రరీ కమిటీ చైర్మన్ మురళి రామారావు గారు, మరి ప్రముఖులందరూ కూడా
నా కొంచెం కింది పట్టన్నా. అన్న కొద్దిగా వెనకకు వస్తే అందరికి ఇది బట్ యోయో కూడా కనపడాలి కొంచెం. ఆయన పెట్టిన నేను.
ఏ ఆగు బ్రదర్, ఎందుకు కొడతావు?
పెద్దలు నుంచి డాక్టర్ సుబ్బారావు గారు, చాలామంది ప్రముఖ పౌరులున్నారు. మరి మీరందరూ మీడియా మిత్రులు, ఎస్పీ గారు, అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా పుల్లయ్య గారితో నాకున్న ఒక 30 ఏళ్ళ అనుబంధంతో నాకు యాక్చువల్లీ వాస్తవంగా ఇప్పుడు ఢిల్లీ పోవాలి, కానీ ఇక్కడ వారి ప్రోగ్రాంకి హాజరయ్యే విధంగా నేను నా ప్రోగ్రాం అడ్జస్ట్ చేసుకొని ఉదయం హైదరాబాద్ 5:30 నుంచి 5:30 బయలుదేరి రావడం జరిగింది. అంటే అది ఏం చెప్తున్నా అంటే దీనికి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామని. సూర్యాపేట్ నడిబొడ్డున ఏర్పడుతున్న ఈ RR imaging and fetal medicine diagnostic centre ప్రారంభోత్సవం కావడం సూర్యాపేట్ పట్టణంలో మరి ప్రజలందరికీ ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ప్రజల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన డాక్టర్ రాకేష్ గారికి, డాక్టర్ రేవతి గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా అభినందనలు, శుభాకాంక్షలు. తప్పనిసరిగా ఈ మెడికల్ సెంటర్ ద్వారా జనం అందరికీ, ప్రజలందరికీ కూడా మేలు కలగాలని చెప్పి ఆశిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. My best wishes ఈ ఓనర్స్కి, మరి మీరందరికీ కూడా, మరి పుల్లయ్య గారి కుటుంబ సభ్యులకి నా శుభాకాంక్షలు, అభినందనలు.
Okay, thank you sir.
ఇంకొక